హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఎమ్మీగా బొరుగులతో ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. రోజు ఒకే బ్రేక్ఫాస్ట్ని బోర్ కొడితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇకపోతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులో 3 కప్పుల వరకు బొరుగుల్ని తీసుకోవాలండి. ఈ బొరుగుల్ని మరమరాలని కూడా అంటారు. ఈ బొరుగులన్నీ ఒకే కప్పుతో అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకున్న బొరుగులన్నీ మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. మనం ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసే 5 నిమిషాల ముందు బొరుగుల్ని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వాటర్ పోసేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన పొడిని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం చేసే ఉప్మా అనేది టేస్టీగా రావాలంటే ఖచ్చితంగా ఈ పొడిని అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ముప్పావు కప్పు తినే శనగపప్పు, అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దీనిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అవ్వాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నిండా తాలింపు గింజలు తీసుకోవాలి. నేనైతే ఆవాలు, మినపప్పు అలాగే జీలకర్రని తీసుకున్నానండి. ఇవన్నీ చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఈ విధంగా ముక్కలాగా కట్ చేసుకోవాలండి. ఈ ఆనియన్ ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఇందులోనే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా తరుక్కోవాలండి. ఈ ఆనియన్ పచ్చిమిర్చిని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. వీటిని ఫ్రై చేయవలసిన అవసరం అయితే లేదు, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇవి కొద్దిగా మగ్గిపోయిన తర్వాత ఒక చిన్న సైజ్ టమాటాని తీసుకుని దానిని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్ టమాటా మగ్గేలోపు మనం బొరుగుల్ని సపరేట్ చేసి పెట్టుకున్నామండి. చూసారు కదా, బొరుగులు కూడా చక్కగా నానిపోయాయి. ఈ బొరుగుల్లో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా బొరుగుల్లో అయితే వాటర్ అయితే అస్సలు ఉండకూడదు. ఇదే విధంగా మనం నానబెట్టుకున్న బొరుగులన్నింటిలోంచి వాటర్ని అంతా వంపేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. చూస్తున్నారు కదండి వీడియోలో, ఈ విధంగా ఆనియన్ టమాటా అన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న బొరుగులను కూడా ఇందులో వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చివరిగా ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఇందులోనే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా బొరుగుల ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది.
దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రోజు రొటీన్గా ఒకే బ్రేక్ఫాస్ట్ తిని బోర్ కొట్టినట్లయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంటిలో పాటికి ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇచ్చి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.